ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో బెంగళూరు జట్టు వరుసగా ఆరు మ్యాచ్ల్లో గెలిచింది. మేం కూడా ఆర్సీబీనే ఫాలో అవుతాము, అన్నిట్లోనూ గెలిచి ప్లే ఆఫ్ చేరుతాము అంటూ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిది మ్యాచ్లు ఆడిన తర్వాత sun Risers players, head coach చెప్పిన మాటలు ఇవి. కట్ చేస్తే ఈ డైలాగ్ చెప్పిన తర్వాత మ్యాచ్లోనే సన్ రైజర్స్ అద్భుతంగా గెల్ గెలుపొందింది. ఇక సమీకరణం ఐదు ఐదుగా మారింది. అంటే ఐదు మ్యాచ్లు ఆడాల్సిన హైదరాబాద్ జట్టు ఐదిట్లోనూ గెలవాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో గుజరాత్తో శుక్రవారం జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ జట్టు ఖచ్చితంగా గెలవాల్సిన పని ఉండేది. కానీ అంటే హైదరాబాద్కు ప్రతి మ్యాచ్ నాకౌట్ లాంటిదే. మ్యాచ్లో గెలిస్తేనే ప్లే ఆఫ్ అవకాశాలు సజీవంగా ఉంటాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో సన్ రైజర్స్ ఆటగాళ్ళు తేలిపోయారు. చెన్నై సూపర్ కింగ్స్తో మ్యాచ్ తర్వాత లభించిన సుదీర్ఘమైన విరామంలో క్రికెట్తో ప్రాక్టీస్ చేయకుండా చక్కగా హ్యాపీగా లాంగ్ వెకేషన్కి వెళ్ళిపోయారు. దాంతో మ్యాచ్లో ప్రాక్టీస్ లేక ఆటగాళ్ళు పూర్తిగా తేలిపోయారు. దాని ముప్పై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైపోయి ప్లే ఆఫ్ నుంచి పక్కకు తప్పుకున్నారు. నిజానికి చెప్పాలంటే ఇక్కడ పరిస్థితి వాళ్ళు బెంగళూరు జట్టు వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అయ్యి వాళ్ళు కొద్దిగా రిలాక్సేషన్ కోసం అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి పుంజుకుంటే, హైదరాబాద్ జట్టు వాళ్ళకి ప్రాక్టీస్ చెయ్యాలి అన్న విషయాన్ని మర్చిపోయి పూర్తిగా వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసే మూడ్లోకి వెళ్ళిపోయారు. దీంతో ఆటగాళ్ళకి ఉన్న కాస్తంత ప్రాక్టీస్ కూడా పోయింది. ఇక పూర్తిగా చేతులెత్తేయడంతో బ్యాట్స్మెన్స్ ఖచ్చితంగా గెలుపు అనేది ప్రత్యర్థి జట్టుకు దక్కింది. ఇక ఈ క్రమంలో పాట్ కమిన్స్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, పవర్ ప్లేలో మా బౌలింగ్ గొప్పగా లేదు. ఈ విషయం నాకు గిల్టీగా ఉంది. పవర్ ప్లేలోనే మేము ఇరవై ముప్పై పరుగులు అదనంగా ఇచ్చాం. ఒకటి రెండు క్యాచ్లను మేము పట్టాల్సింది. ఇక్కడ నేను కూడా దోషినే. బహుశా మేం ప్రాక్టీస్ చేయాల్సిన సమయంలో సరిగ్గా చేయకపోవడమే కారణమై ఉండొచ్చు అంటూ ఇంకా కొద్దిగా నసిగాడు. కానీ అసలైన కారణమైతే అదే. రెండు వందల పరుగుల లక్ష్యం ఛేదించేందుకు సులువుగా ఉండేది. గుజరాత్ బ్యాటర్లు క్లాస్ ఆటగాళ్ళు. వాళ్ళు అనవసరమైన షాట్స్ అయితే ఆడరు. బ్యాట్ బాల్స్ వేస్తే మాత్రం వదలరు. ఈ మ్యాచ్లో మేము చాలా చెత్త బంతులు వేసేసాం. వాస్తవానికి ఇది మంచి పిచ్. బౌలింగ్ విషయంలో చివరి పద్నాలుగు ఓవర్లో నూట నలభై పరుగులు మాత్రమే ఇవ్వడం గొప్ప విషయం. అభిషేక్ శర్మ అద్భుతంగా బ్యాటింగ్తో పోరాటం చేశాడు. చివర్లో నితీష్ కూడా బాగానే ఆడాడు. కానీ మా బ్యాటర్లు బంతులు ఎక్కువగా వదిలేయడంతో లేటుగా ఆడారు. గత ఏడాది మెగా వేలం జరిగింది. గత మూడేళ్లుగా ఆడిన కోర్ టీంను కొనసాగించారు. అయినా ఈ సీజన్ మాకు కలిసి రాలేదు. అహ్మదాబాద్ అద్భుతమైన వేదిక. ఇక్కడ ప్రేక్షకులు చాలా గట్టిగా అరుస్తూ ఆటను ఆస్వాదిస్తున్నారు. కానీ మేమే వెకేషన్లంటూ మా ఆటను నాశనం చేసుకున్నాము అని చెప్పుకొచ్చాడు.